कमाने वाला रहता, मंगाने वाला रहता, क्या कुत्ता भी रहता, सुअर भी रहता, पता नहीं क्या। उसका मतलब पुलिस वाला रहता, सब भी कंट्रोल करना, पुलिस वाला रहता। आपका कौन सा स्लोगन दिया तो भी क्या साला स्लोगन दिया तो वाला ऊपर चल जाता, नहीं तो नीलेश वाला नीचे चल जाता। क्या अल्लाह का सामने सब भी एक ही चीज, अल्लाह का सामने सब भी एक ही चीज, पूरा होता होता है। सब भी छोड़ छोड़ छोड़ो, हमें भी कंट्रोल करते हैं, अल्लाह ताला छोड़ते नहीं करके కంట్రోల్ करते हैं। మీరు చూస్తే ఒకసారి గతంలో జరిగిన వినాయక నిమజ్జనాలకి ఇప్పుడు జరుగుతున్న నిమజ్జనాలకి తేడా తీసుకోవాలని చెప్పి మేము ట్రై చేస్తున్నాం. దాంట్లో భాగంగానే మొట్టమొదటిసారిగా మేము డీజే నిషేధించాలని చెప్పి చాలా గట్టి డెసిషన్ తీసుకున్నాం. ఎంత ప్రెషర్ వచ్చినా సరే, ఎందుకంటే చుట్టుపక్కల చెక్ పోస్టులు పెడుతున్నాం. नहीं नहीं हो जाने के बाद मारो <laughs> आपने को एक काम जो कुछ काम हमें बोले ना वो हो जाने के बाद सक्सेस होने के बाद एक सक्सेस మీటింగ్ रखो करेंगे. చెక్ పోస్టులు పెట్టి వీళ్ళందరూ డీజే వాళ్ళకి నోటీసులు ఇచ్చారు వెంకటేష్ అందరికీ ఇచ్చి రానికుండా బంద్ చేయాలనేది చాలా పెద్ద ఆలోచన చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు క్రూషియల్గా మాట్లాడాలనుకుంటున్నాం. ఎందుకంటే ఎందుకంటే ముస్లిం సమాజంలో ముస్లిమ్స్ అన్న నాకు పెద్ద గౌరవం. కారణం అంటే నేను గతంలో కూడా చెప్పాను, ఎక్కువ ముస్లిం పాపులేషన్ ఉన్న ఏరియా నుంచి వచ్చాను. खबीस मानू मामू कौन है, उमर मुख्तियार कौन है, सब भी मालूम मुझे. हर गांव में भी खबीस मामू रहता, रहते ना रहते, उमर मुख्तियार भी रहता. मालूम क्या उमर मुख्तियार के बारे में आपको? बहुत बड़ा वारियर हो, बहुत बड़ा बड़ा सिम्हा है वो. मैं सेवन क्लास का क्या की वो दिन में पचास पर पाँच पैसे टिकट, नेला टिकट बोलते उसे. वो मूवी जाको मैं देखूं, मेरा दोस्त सब भी मुसलमान जाको देखो, ఇన్స్పిరేషన్ అంటే ఏ రిలీజన్ అయినా కానీ ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది దాంట్లో, ఒక మంచి అనేది ఉంటుంది. ఏ రిలీజన్ కూడా చెడ్డ చేయమని చెప్పదు. కానీ దౌర్భాగ్యం ఏమంటే ఇట్లా కొన్ని పండగలకి తాగడానికో లేకపోతే చిందులు వేయడానికే పెట్టుకుంటారు. అక్కడ దేవుణ్ణి బేజితి కర్రే భగవాన్కు కౌన్సో భగవంతుడు అంటే మనకి తాగి ఎగరడం అనేది చాలా చాలా బ్యాడ్ సైన్. అది ఎందుకు చెప్తున్న మాట అంటే ఏ దేవుడు కూడా తాగిన ముందు దగ్గరనే చెప్పరు. బైబిల్ చెప్పదు, ఖురాన్ చెప్పదు, భగవద్గీత చెప్పదు. కానీ మనం ఈ వంకర రూట్లో పోయేటప్పుడు ఇవన్నీ వస్తాయి. ఏం ఆ డీజిల్ పెట్టి ఎగరకపోతే ఏమన్నా గొప్ప దేవుడి నిమజ్జనం కానంటాడా? కాదు కదా. ఒకటి. రెండు, దేవుడికి దేవుడి ముందు ఎగిరేటప్పుడు భరతనాట్యము, కోలాటము, చెక్క భజన అన్నీ మన భారతీయ సంస్కృతులే. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ రిలీజియన్స్ ఇవన్నీ భారతీయ సంస్కృతులే కదా. ఇవి చేస్తే ఎవరు వద్దంటారు?
అది చేస్తే ఏ భగవంతుడు కూడా వద్దండి. ఇంకా కొంచెం మన మతాన్ని ఉద్ధరించుకోవడం జరుగుతుంది, ఒక మంచి మెసేజ్ సొసైటీకి పంపించడం జరుగుతుంది. మీరు బాగా చూస్తే एक आदमी बहुत अच्छा आदमी कर को व्हाट्सएप में आए तो कोई भी नहीं देखती, लेकिन ये साला बहुत बुरा साला कर को बोले तो सौ जने देखती। అంటే చెడు ఆకర్షిస్తుంది, చెడు చాలా తొందరగా ఆకర్షిస్తుంది. సో మనిషికి ఉన్న నైజం అది, మొదటి నుంచి మనిషికి ఉన్న నైజం, దానికి క్యా బోల్తే ఆశ కావచ్చు, దురాశ కావచ్చు, ఇవన్నీ కూడా మనిషిని లాగుతుంటాయి. ఎప్పుడు మన మనసు డైవర్ట్ అవుతుందో ఆటోమేటిక్గా ఇది వస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఎందుకు ముస్లిం సమాజం అంటే నాకు గౌరవం అంటే, మా ఫ్రెండ్ ఒకడు సనావుల్లా అని ఉండేవాడు. టెన్త్ క్లాస్లో వాడు స్కూల్ ఫస్ట్, టెన్త్ క్లాస్లో స్కూల్ ఫస్ట్, మా అందరికంటే కూడా ఇంటెలిజెంట్. సో అప్పట్లో మీకు ఐడియా ఉంటుంది, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ని బట్టి కండక్టర్ ఉద్యోగాలు ఇచ్చేటోడు. సో వాడు చిన్న వయసులో ఎక్కడో పెద్ద పోల్చినాడు, కండక్టర్ జాబ్కి చేరిపోయాడు. అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అన్న ఉన్నాడు, వాళ్ళన్న నెక్స్ట్ టీచర్గా సెలెక్ట్ అయ్యాడు. అంటే వీడు చిన్న ఏజ్లో జాబ్ వచ్చింది కదా, ఆయన చదువుకొని డిగ్రీ సెలెక్ట్ డిగ్రీ అయిపోయిన తర్వాత టీచర్గా సెలెక్ట్ అయ్యాడు. ఇంకో పెద్ద ఆయన ఉండేవాడు, ఆయన ఇంకా కష్టపడి డైరెక్ట్ గ్రూప్ అని కొట్టి ఆర్డీఓ అయ్యాడు. వాళ్ళ తమ్ముడు ఉండేటాడు, వాడు చదవడు, వాడు పంచర్ షాప్ పెట్టుకున్నాడు. అర్థమైంది కదా? అంటే ఈ వైవిధ్యం అంటే మీకు ఏదో భిన్నత్వం లేకత్వం మనమే ఈ ఆర్థిక వైవిధ్యాలు మొత్తం కూడా ఒక ముస్లిం కమ్యూనిటీలోనే మనం చూడగలం. అందరూ ఒకటే ఇంట్లో ఉంటారు, మళ్ళీ అందరూ సొంతంగా బతుకుతారు. నువ్వు ఆర్డీఓ అయితే నేను పంచర్ షాప్, నా లైఫ్ నాదే, నీ లైఫ్ నీదే. ఆ గొప్పతనం ఎక్కువ నేను ముస్లిమ్స్ ఇళ్ళలో చూశాను. చాలా అంటే అహంకారం కానీ ఇంకోటి కానీ ఉండదు. అలాగే సమయ సొబ్బి ఎక్కించి కనుక జల్లా తిరగతి, కమ కర్రే తిరగతి, కమా తిరగతి, ఘర్కు ఆరే తిరగతి, ఖానే తిరగతి, పీరే తిరగతి, సో జాతర ఇది జరుగుతూ ఉంటుంది ఎప్పుడు జరిగేది ఇది. కాబట్టి అదొక పెద్ద గౌరవం అది. ఇంతే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సరే నిమజ్జనం కావచ్చు, ఇంకోటి కావచ్చు. నేను హైదరాబాద్ ఓల్డ్ సిటీలో చాంద్రాయణ గుట్ట అని ఉంది, మీకు ఐడియా ఉంటుంది. చాంద్రాయణ గుట్టకు పోతే ఇప్పుడు కూడా ఒక కల్చర్ నడుస్తుంది, మీరు పేపర్లు బాగా తిరిగి చూస్తే తెలుస్తుంది. కొంతమంది ముస్లిమ్స్ ఒక వినాయకుని పెడతారు అక్కడ నిమజ్జనానికి. ఆ పదకొండు రోజులు కూడా ఆ విగ్రహానికి స్పెషల్గా ఒక ఎస్ఐ కొంతమంది ఫోర్స్ని పెడతారు, పెట్టి చాలా బాగా జరుగుతుంది. అదొక మంచి పరిణామం. అదేవిధంగా మన దగ్గర పీర్ల పండుగ జరుగుతుంది, దర్గాలు పోతారు అంతా, దీంట్లో హిందూస్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, అందరూ పోతారు. ఇది ఒక మంచి కల్చర్. సో ఈ కల్చర్ మిక్స్ అయిపోయింది. We cannot divide this culture from the mixed culture. దీన్ని బయటికి తీయలేం మనం. ఈ కల్చర్ని పట్టుకొని మనం అట్లే పోతున్నాం. పీర్ల పండుగ వచ్చిందంటే ఆహా పీర్ల పండుగ ఎప్పుడు ఒక డేట్ వస్తుంది కదా, వినాయక చవితి వినాయక నిమజ్జనం ఎప్పుడు అంటున్నామో పీర్ల పండుగ కూడా అట్లే వస్తుంది. పలానా దర్గా బరాబర్ పోతే ఆ గురువులయ్య వాళ్ళ దగ్గర పోతే ఏదో చేస్తారు. అట్లా ఒక మంచి అవగాహన నుండి మంచి దీంట్లో పోతున్నాము. కాకపోతే బేతంచెర్లలో అందరికంటే సీనియర్స్ ఎవరైనా ఉన్నారంటే మీరే, మేమంతా కొత్త.
మేమంతా కొత్త, మేమంతా కొత్తలే. ఏది ఎట్లా చేయాలో మాకంటే మీకు బాగా తెలుసు, వాళ్ళకి ఇంకా బాగా తెలుసు, వాళ్ళకి ఇంకా బాగా తెలుసు. కాబట్టి మీ సమస్య ఉంటే తీసుకురండి, డెఫినెట్గా కరెక్ట్ చేస్తాము. ఏదున్నా కూడా ప్రశాంతంగా ఈ పండుగ ఒకటి చేసుకుంటే చాలు. మేము కూడా మ్యాక్సిమం ఎంత కంట్రోల్ చేయాలో అదంతా కూడా మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ మా దగ్గర ఉంది, దాని ప్రకారం తీసుకెళ్తాము. మీకు ఏదైనా ఇండివిజువల్గా ప్రాబ్లం ఉంటే మాత్రం చెప్పండి, ఇన్స్పెక్టర్ గారు ఉంటారు. పోయినసారి మనము నేషనల్ హైవేతో లైట్స్ అన్ని తెప్పించాం, మీకు ఐడియా ఉంటుంది, జనరేటర్స్ తెప్పించాం. ఈసారి దానికి డబల్ తెప్పిస్తున్నాం, తెప్పించి పెడుతున్నాము. కొంతమంది అదే చెప్తున్నాం కదా, కరిష్మా కరిష్మా గారు, కరిష్మా వీరత శకుని వీరత నరేంద్ర ఇంకా ప్రతి చోట అంటారు. వాడికి ఏదో పెద్ద అప్పుడుగా ఒక చోటుకు వస్తాడు తప్ప ఎవ్వడికి ఏం కాదు. ఇక్కడ ఏమన్నా అవుతుందా? వర్షాలు పడేది మానేసింది దేవుడు, భగవంతుడు ఇచ్చినాడు కదా వర్షాలు. నీళ్ళు ఇవ్వట్లేదా? మీరు మైనింగ్ ఏరియా, తాగడానికి నీళ్ళు లేవా? వస్తున్నాయి కదా. బ్రతుకోకుండా ఎవరు చచ్చిపోలే. అట్లానే ఎవడేం గొప్ప దేవుడు అయిపోలే, ఇంకోడేమి నీచుడు అయిపోలేదు. భగవంతుడు అందరికీ భూమి మీద స్థలం ఇచ్చాడు. దాదాపు నూట యాభై కోట్ల జనాభా దాటుతున్నాం, అంతేనా? అయినా ఆహారానికి ఇబ్బంది పడుతున్నామా? భగవంతుడు పంటలు పండించుకుంటున్నాము. అది ఏ రైతు పొలంలో పడిందో మనకు తెలీదు. అందరికీ ఆహారం వస్తుంది కదా. ఏదో సోమాలియాలో మాదిరి ఇంకో చోట అన్నం పొట్లాల కోసం ఇబ్బంది పడి కొట్లాడే పరిస్థితి లేదు కదా. మోర్ ఓవర్ మన భారతదేశంలో అంటే నిజంగా ఆయన చెప్పినట్టు చాలా అదృష్టవంతులు. ఏం జరుగుతుంది ఇటుపక్క? ఉక్రెయిన్, రష్యా, అవునా, ఇజ్రాయెల్, పాలస్తీనా, ప్రతి చోట డిస్టర్బెన్స్ ఉంది వరల్డ్లో. ప్రశాంతంగా ఎవరున్నాం? మనమే ఉన్నాం, అంతే కదా. ఏ కులం కానీ ఏ మతం కానీ ఒకరిని కూర్చోబెట్టి మనం మాట్లాడుతున్నామంటే అదే భారతదేశం, అంతే కదా. మైనార్టీస్ అని ముస్లిమ్స్ నిలబెట్టండి, హిందూస్ కూర్చోబెట్టి, ఇట్లా ఎక్కడైనా ఉందా? లేదు, అంతా ఒకటే, అంతా ఒకటే. ఆ గౌరవం ఎప్పుడు అదే భారతదేశం ఇచ్చిన మనకు గొప్ప వరం, గొప్ప వరం. సో ఆ భగవంతుడు మనకు ఆ దాన్ని ప్రసాదించాడు. మనం ఏదో యుద్ధాల్లో చచ్చిపోవడము లేదంటే ఆకలికి చచ్చిపోవడము జరుగుతుందా? లేదు కదా. ఐదు పూటలు నమాజ్ చేసుకుంటున్నాము, ఇక్కడే పుట్టాము, ఇక్కడే చచ్చిపోతున్నాము. భగవంతుడు ఇచ్చిన వరం. అంతేగాని యుద్ధంలో కాలు పోగొట్టుకొని మనకెవరు చూసేవాళ్ళు లేక మనం ఇబ్బంది పడకుండా ఆ పరిస్థితులు ఇండియాలో లేవు. కాబట్టి అన్నిటికంటే అన్ని మతాలు మతాలు గొప్పవే, అన్ని కులాలు గొప్పవే, అంతకు మించి భారతదేశం గొప్పది. దానికి మించి భగవంతుడు ఇంకా గొప్పవాడు, దాన్ని ఎవ్వరు కాదనలేరు, విడదీయలేరు. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడికి నాకు ఈ అవకాశం వచ్చిన ఈ పెద్దలు అందరూ అఫీషియల్స్కి, మా ఇన్స్పెక్టర్ గారికి, విలేకరులకు, ఆపు సబ్జనకు బి నమస్కారం. ప్రశాంతంగా చేస్తున్నాం, మీకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ మేము ఉన్నాం. We are with you. Thank you so much. Thank you.